బైకులను వెంబడించి దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను పట్టుకున్నట్లు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్య చెప్పారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వద్ద, బ్యాంకుల వద్ద రెక్కీ నిర్వహించి మోటార్ బైకులలో ఉన్న నగదును దోచుకుంటున్న అంతర్రాష్ట్ర ముఠాకు చెందిన సభ్యుడిని అరెస్టు చేసినట్లు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్య వెల్లడించారు. భీమవరం టూ టౌన్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ మాట్లాడారు.
ఇప్పుడు ప్రస్తుత కేసులో అడ్డాల శ్రీనివాసరావు తండ్రి కోటయ్య, ఈయన మన కేసులో కంప్లైనెంట్. ఇతను పదహారు ఎనిమిది ఇరవై ఇరవై మూడు అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లో తనకున్న ఒక సైట్ని అమ్మి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దానికి సంబంధించిన డబ్బుని ఒక టెన్ ల్యాక్స్ వరకు తన యొక్క యాక్టివా మోటార్ సైకిల్ సీటు కింద పెట్టుకుని సబ్ రిజిస్టర్ ఆఫీస్ వస్తూ రాయలంలో ఒక ఇంటి ముందు ఆగాడు. ఆగి తన ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి మళ్ళీ ఇంటికి వెళ్ళి చూసుకునేసరికి ఆ యొక్క క్యాష్ ఇంట్లో ఆ సీటు కింద మోటార్ సైకిల్ కనపడలేదు. దాని నిమిత్తం అప్పట్లో case register two town police station crime number one forty eight of twenty twenty three under section three seventy nine ఐపీసీగా case నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆఫీసర్స్ దీని మీద శ్రద్ధ పెట్టి చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు. రీసెంట్గా మన ఇన్స్పెక్టర్ కాళీచరణ్ గారు వాళ్ళ యొక్క team Israel and other constables అందరూ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన క్రైమ్ మీటింగ్స్లో కూడా వీటి గురించి అడిగారు, డిక్కీ అఫెన్సెస్ గురించి ప్రత్యేకమైన శ్రద్ధ పెడితే దీనిలో బిట్రగుంటకు సంబంధించి ఇది ఒక హ్యాబిట్ అఫెండర్స్ ఉంటారు బిట్రగుంట అంతా, ఈ యొక్క డిక్కీ అఫెన్సెస్ అవి చేసేవాళ్ళు, రైల్వే అఫెన్సెస్. ఆ ఏరియా చెందిన పీట్ల మహేష్ తండ్రి పేరు మోషే, అలాగే బెంజమిన్, వీరిద్దరూ చేసినట్టు మనకి సమాచారం క్రెడిబుల్గా తెలిసింది. ఈ దీని దీని మీద ఒక టీం సెపరేట్గా ఫామ్ చేసి Kalicharan and inspector and Israel S I Israel వాళ్ళ పార్టీ విజయ, శరత్ వీళ్ళందరూ, గోపి వీళ్ళందరూ కలిసి ఈ కేసులో దాదాపుగా ఒక వీక్ డేస్ నుంచి ఇదే పనిలో ఉంటే ఈరోజు అతన్ని పీరియాడికల్ వెంటాడుతుంటే మన ఏరియాకి వచ్చినట్టు తెలిసింది. ఈరోజు మన ఏరియాలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఇతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన దగ్గర అతను వాటాగా వచ్చిన పది లక్షలు ఐదు లక్షల అమౌంట్లో ఒక మూడున్నర లక్షల అమౌంట్ సీజర్ చేయడం జరిగింది. ఈరోజు ఇతని మీద ప్రీవియస్గా ఒక పదకొండు కేసులు ఈ డిక్కీ అఫెన్స్లు ఉన్నాయి. మన నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా, నెల్లూరు, బెంగళూరు, కర్ణాటక ఈ ఏరియా అన్నింటిలో కూడా ఇతనికి ఇతని మీద ఈ యొక్క డిక్ అఫెన్సెస్ ఉన్నాయి. ఇవి కాకుండా ఇతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు కూడా ఒకటి ఉంది. అందుకని ఇతని మీద ఈ యొక్క బిట్రగుంట పిఏ పోలీస్ స్టేషన్లో రెండు షీట్స్ ఉన్నాయి. ఒకటి ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఒక షీట్ ఉంది, సస్పెక్ట్ షీట్. రెండోది ఈ లా అండ్ ఆర్డర్ అఫెన్సెస్ ఉన్నాయి కాబట్టి అతని మీద రౌడీ షీట్ కూడా ఉన్నది. ఈ కేసు గురించి ఒక మన ఎస్పీ అద్నా నయీం అస్మి గారు, మన జిల్లా ఎస్పీ గారు పీరియాడికల్ గా దీన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు. ఆ రివ్యూలో ఆయన భాగంగా ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టమని చెప్తే మన క్రైమ్ మీటింగ్లో దీని మీద అందరం కలిపి ప్రత్యేక టీం ఫామ్ చేసి దీన్ని డిటెక్ట్ చేయాలి.